మన కోరికలు మన జ్ఞానంపై ఆధారపడి ఉంటాయి. జ్ఞానం అంటే మన స్మృతి. ఈ స్మృతి లోపల మంచి స్మృతులుంటే కోరికలు మంచివి ఉదయిస్తాయి. మంచి స్మృతులు లేనప్పుడు మంచి పుస్తకాలు చదవాలి. మన చెడు స్మృతులను ఈ మంచి స్మృతులు అధిగమించి ఉండాలి. అప్పుడే చెడు కోరికలకు బదులు మంచి కోరికలు ఉదయిస్తాయి. ఎలాంటి కోరిక ఉదయిస్తే అలాంటి ప్రయత్నమే చేస్తాం. కోరికకు అనుకూలంగానే మనస్సు, ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, శరీరంలోని చేష్టలు జరుగుతుంటాయి. కోరిక ఉదయించింది ఎందుకంటే సుఖాన్ని పొందడం కోసం, దుఃఖాన్ని వదలడం కోసం. ఈ ప్రయత్నము ఈ రెండింటి కోసమే ఉంటుంది నిరంతరం. దుఃఖాన్ని వదలడము లేక సుఖాన్ని పొందడము. ఈ సుఖ దుఃఖాలను వదలడం లోపల జ్ఞానం యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది. సుఖాన్ని పొందాలన్నా, దుఃఖాన్ని వదలాలన్నా. సుఖాన్ని ఒక్కొక్కసారి పొందడం ద్వారా అది అజ్ఞానమైతే సుఖం కొంత లభిస్తుంది, దాని వెనుక దుఃఖం ఎక్కువ లభిస్తుంది. అంటే అజ్ఞానయుక్తమైన కోరికలు మనకు సుఖానికి బదులు దుఃఖాన్ని ఇస్తాయి. అదేవిధంగా ద్వేషించని విషయాలను ద్వేషించడం ద్వారా సుఖాన్ని కూడా దూరం చేసుకున్న వాళ్ళం అవుతాం. అంటే అజ్ఞానంతో కూడిన కోరిక కానీ ద్వేషం కానీ మనకు దుఃఖాన్నే ఇస్తుంది. ఇక జ్ఞానంతో కూడిన ద్వేషం కానీ కోరిక కానీ సుఖాన్ని ఇస్తుంది. కనుక సుఖ దుఃఖాలు జ్ఞానయుక్తమైన ఇచ్ఛా ద్వేషాలపై ఆధారపడి ఉంటాయి.
అంటే మనిషి జీవితానికి కావాల్సింది జ్ఞానం. ఆ జ్ఞానము వస్తువును ఉన్నదున్నట్టు తెలుపుతుంది. సుఖాన్ని సుఖమని తెలియజేస్తుంది, దుఃఖాన్ని దుఃఖమని తెలియజేస్తుంది. సుఖాన్ని దుఃఖం అనుకోవడం, దుఃఖాన్ని సుఖం అనుకోవడము అవిద్య అవుతుంది. ఎందుకు అలా జరుగుతుంది? అవిద్య ఎందుకు వస్తుందంటే అజ్ఞానం వల్ల. ఏ విధంగానైతే చీకటిలో ఒక వస్తువును ఒక వస్తువుగా భ్రమిస్తామో, చీకటి ఉన్నప్పుడు వస్తువు యొక్క యథార్థ స్థితి తెలియదు, ఒకదానికొకటి అనుకుంటాము. అదేవిధంగా అజ్ఞానంలో కూడా కనిపించని వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి స్పష్టంగా తెలియవు. కనిపించని వస్తువులు అంటే కళ్ళతో చూడనివి, మనసుతో చూసే వస్తువులు లేదా పదార్థాలు, విషయాలు. అవి జ్ఞానం ద్వారానే ఉన్నట్టు తెలుస్తాయి. కళ్ళతో చూసే పదార్థాలకు వెలుగు ఎంత అవసరమో వాటిని ఉన్నది ఉన్నట్టు చూడాలంటే, మనసుతో చూసే వస్తువులకు లేదా పదార్థాలకు, విషయాలకు జ్ఞానము వెలుగు లాంటిది. వాటి యొక్క యథార్థ స్థితిని తెలియజేస్తుంది. కళ్ళతో చూసే వస్తువులు మనకు తెలుసు. ఇక మనసుతో చూసే వస్తువులంటే చూడండి, సుఖం ఉంది, అది కళ్ళతో చూడలేము, మనసుతోనే చూడాలి. దుఃఖం ఉంది, దుఃఖం కూడా కళ్ళతో చూడలేము, మనసుతోనే చూడాలి. ఇక జ్ఞానం ఉంది, జ్ఞానం కూడా కళ్ళతో చూడలేము, మనసుతోనే చూడాలి. ఈ సుఖము, దుఃఖము, జ్ఞానము ఇంకా కూడా కళ్ళతో చూడని విషయాలన్నీ కూడా జ్ఞానం ద్వారా తెలుస్తాయి, ఉన్నది ఉన్నట్టు తెలుస్తాయి. జ్ఞానం కూడా జ్ఞానం ద్వారా తెలుస్తుంది అంటే సత్యము అసత్యమా ఈ జ్ఞానము అనేది సత్యాన్ని తెలిపే జ్ఞానం ద్వారానే తెలుస్తుంది. సత్య జ్ఞానము అంటే ఆప్తుల శబ్ద ప్రమాణము.
మనకు జ్ఞానాన్ని పొందడానికి అష్టవిధ ప్రమాణాల లోపల ప్రత్యక్షము, అనుమానము, శబ్దము అని మూడు ప్రమాణాలు ఉన్నాయి. అందులో శబ్ద ప్రమాణము ఎవరిది మనం తీసుకోవాలంటే ఆప్తులది తీసుకోవాలి. ఆప్తులు అంటే ఆ పదార్థం పైన పూర్తి అవగాహన ఉన్నవాళ్ళు, దాన్ని ప్రాప్తి చేసుకున్నవాళ్ళు, దాన్ని ప్రత్యక్షం చేసుకున్నవాళ్ళు. తర్వాత పవిత్రులు, పవిత్రంగా కూడా ఉండాలి, ప్రత్యక్షం చేసుకోవాలి. ప్రత్యక్షం చేసుకున్న వాళ్ళ జ్ఞానము పరిపూర్ణంగా ఉంటుంది. కానీ ప్రత్యక్షం చేసుకున్న విషయాన్ని ఉన్నదున్నట్టు చెప్పగలిగే పవిత్రత కూడా ఉండాలి వాళ్ళ లోపల. ఈ రెండు విషయాలున్న వాళ్ళను మనము వాళ్ళ శబ్దాలను ప్రమాణంగా తీసుకోవచ్చు. అంటే వాళ్ళు చెప్పే మాటలు కానీ వాళ్ళు రాసిన రాతలు కానీ ప్రమాణంగా తీసుకోవచ్చు. మిగతా వాళ్ళవి ప్రమాణంగా తీసుకోరాదు. కనుక ఇలాంటి ఆప్తుల శబ్దము మనకు ప్రపంచంలో ఆప్తులు కానీ వారి ద్వారా పొందిన జ్ఞానములో సత్యం ఎంత ఉందో తెలియజేస్తుంది. ఆప్తుల శబ్దము మామూలు వ్యక్తుల శబ్దం లోపల ఎంత నిజముందో ఎంత అబద్ధముందో తెలియజేస్తుంది. కనుక జ్ఞానాన్ని కూడా ఇలాంటి శబ్ద ప్రమాణం ద్వారానే మనం నిర్ణయించుకోవాలి. అలా జ్ఞానాన్ని పొందినప్పుడు మనకు కలిగే కోరికల్లో జ్ఞానయుక్తంగా ఉంటుంది కనుక, మనకు కలిగే కోరికలు జ్ఞానయుక్తంగానే ఉంటాయి కనుక ఆ కోరికలకు మనకు నిశ్చితంగా సుఖాన్ని ఇస్తాయి. అంటే రాగము, ద్వేషము ఇవి రెండు కూడా జ్ఞానయుక్తంగా ఉంటే మేలు చేస్తాయి. అజ్ఞానంతో రాగము, ద్వేషము రెండు కూడా మనకు నష్టాన్ని చేస్తాయి. సాధారణంగా మనము అజ్ఞానంతో కూడిన రాగద్వేషాలను వద్దంటున్నాము. సాధారణంగా రాగము ద్వేషం వద్దు అని ఎందుకు చెప్తామంటే అజ్ఞానంతో కూడిన రాగద్వేషములను వద్దు అని చెప్పడం. జ్ఞానంతో కూడిన రాగం కానీ ద్వేషం కానీ మనకు మేలే చేస్తుంది. రాగము అంటే ఇచ్ఛ, ప్రియము, ఈ అర్థం కూడా వస్తుంది. ద్వేషము అంటే అప్రియము, ద్వేషము. ఇలా మనము జ్ఞానయుక్తమైన రాగద్వేషాలను కలిగి ఉండాలి.
జ్ఞానయుక్తమైన రాగద్వేషం మనకు సుఖాన్ని ఇస్తుంది.